Berarti. कोतेपन दे गया प्लस है। ये बोलूंगा। ये है

I'm not टाइम कलेक्टर <क्षण> <क्षण> எ <Sessizuk> <Sessizuk> Singa ko, మనకి టూ ఫిఫ్టీ సర్వే నెంబర్ టూ సెవెన్ సర్వే నెంబర్ సంబంధించి నైన్టీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ అయితే మనం ఆల్రెడీ గవర్నమెంట్ అసైన్ చేసిందో అసైన్మెంట్ సంబంధించి అవన్నీ కూడా ఎంక్రోచ్ అవడం జరిగింది సో దాని మీద సర్వే చేయడం జరిగింది సర్వే చేసిన తర్వాత ఏవైతే పట్టాస్ ఏవైతే ఉన్నాయో అవి పీఓటి యాక్ట్ కింద క్యాన్సిల్ చేయడం జరిగింది ఏవైతే మనం సేల్ రిజిస్ట్రేషన్ అయ్యాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది సో నైన్టీ ఏకర్స్ ఆఫ్ గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే మనకి సర్వే నెంబర్ టూ థర్టీ ఫోర్ థర్టీ సెవెన్ టూ వన్లో ఉన్నాయో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుంటుంది సో గవర్నమెంట్ ప్రికార్షన్స్లో గవర్నమెంట్ ల్యాండ్గానే ఉన్నదంతా కూడా సో అది ఇప్పుడు యాజ్ ఆఫ్ హోమ్ సేల్ చేయడానికి కానీ లేకపోతే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అంతా అవ్వదు అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద ప్రొవిటెడ్లో ఉంది ఫస్ట్ సెకండ్ థింగ్ ఇక్కడ గ్రౌండ్ లెవెల్కి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఏంటంటే ఎవరైతే మనం ఆల్రెడీ ఇంత ముందు డిసైన్ చేసామో వాళ్ళు వేరే వాళ్ళు కమ్ముకోవడం అంతా కూడా కొంతమంది దగ్గర చేరి వాళ్ళు ఇసుకు బట్టి ఇటుబట్టి వ్యాపారం చేయడం కొంత వేరే వ్యాపారాలు చేయడం అని చూస్తూ ఉన్నాం వాళ్ళకి ఇప్పుడు యాజ్ ఆఫ్ బాత్ గవర్నమెంట్ ప్రెజ్యూమ్ చేసుకున్నాయి కాబట్టి అంతా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీలో చేస్తూ ఉన్నట్టు సో వాళ్ళందరికీ కూడా మేము ఆల్రెడీ కపుల్ ఆఫ్ టైమ్స్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఫైనల్ వార్నింగ్ అనేది ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మొత్తం క్లియర్ చేయమని చెప్తా ఉన్నాం లేకపోతే గవర్నమెంట్ దీని ప్రకారం పీఓట్ యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ యాక్ట్లో పెట్టుకున్నట్టుగా ఎదర్ మేము క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు లేకపోతే ఉన్నదంతా కూడా మేము ఆప్షన్ చేసి ఆప్షన్ కూడా గర్వర్నమెంట్ ప్రొసీడ్స్ పంపించడం జరుగుతుంది సో ఫార్టీ ఎయిట్ అవర్స్ మనం డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం ఆఫ్ విల్ టేక్ అంటే అక్రమంగా పట్ట చేసుకున్న వారిపై రిజ్యూమ్ చేసుకుంటుంది ల్యాండ్ ఫస్ట్ ఆల్రెడీ గవర్నమెంట్ ఆన్ పేపర్ రిజ్యూమ్ చేసుకున్నాం ఫిజికల్ కూడా ప్రొసెషన్ చేసుకుంటాం తర్వాత దీని మీద ఏమైనా ఉందో దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ చెప్పి వీళ్ళు క్రిమినల్ యాక్షన్ తీసుకునే అవకాశం మన చట్టంలో ఉంది ఇయాలా లేదా అనేది మనం ఒకసారి సుపీరియర్ తో కూడా మాట్లాడి విల్ టేక్ అంటే అప్పట్లో అక్రమంగా పట్ట చేసిన అధికారులపై ఎలాంటి చర్య తీసుకుంటాం గవర్నమెంట్ ల్యాండ్ తీసుకోవడం అనేది ఆఫ్ ల్యాండ్ జగిత్యాలలో అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు మనం అటు యాక్షన్ పోయి ఇటుకు యాక్షన్ పోయితే మనకి గవర్నమెంట్కి తొంభై ఎకరా ల్యాండ్ అనేది తీసుకుంటే మనం డెవలప్మెంట్ వాడుకోవచ్చు అయిన తర్వాత దెన్ విల్ టేకింగ్ డీటెయిల్ ఎంక్వైరీ సంబంధించి ఉంటుంది అంటే మనకి గాదేపల్లి సంబంధించి ఇష్యూ వచ్చింది గాదేపల్లిలో కూడా మనం అలాగే కూడా ల్యాండ్ ఉంది కానీ పేపర్ క్యాన్సిల్ చేస్తాము అక్కడ కూడా తీసుకెళ్ళిపోవడం తీసుకోవడం జరుగుతుంది సో నర్సింగపూర్ సంబంధించి కూడా మనకి వస్తుంది ఇంకెక్కడైనా కూడా మన దృష్టికి వస్తే మాత్రం డెఫినెట్ విల్ టేకింగ్ అంటే మొద ఎంక్వైరీ చేసి తీసుకుంటాం మొదటి సర్వేలోనే ఇది ప్రభుత్వం అసైన్ ల్యాండ్ అని చెప్పి గుర్తించేరు అధికారులు కానీ ఇటుకబట్టిన ఇప్పటివరకు ఎందుకు సీజ్ చేయలేకపోతున్నారు అది సర్ సర్వే చేయడం జరిగింది ప్రాపర్గా కూడా అండ్ మన ప్రొసీజర్ ఫాలో అయ్యేటప్పుడు కూడా ఏంటంటే మళ్ళీ వీళ్ళు కోర్టుకెళ్ళి స్టే తీసుకున్నప్పుడు ఉండాలి కాబట్టి మనం మల్టిపుల్ టైమ్స్ వీళ్ళకి మనం అవకాశాలు ఇవ్వాలి లేకపోతే ప్రిన్సిపల్స్ ఆఫ్ నేచురల్ జస్టిస్ వైలేషన్ కింద సింపుల్ కోర్టుకి స్టే తీసుకుంటే అది మన ల్యాండ్ అనేది తీసుకోకుండా అయిపోతుంది కామెంట్స్ అంటే స్టే ఇచ్చేస్తే కోర్టు నుంచి అందుకనే మనం మల్టిపుల్ టైమ్స్ అవకాశాలు ఇవ్వాల్సి ఉంటుంది అన్ని కూడా ప్రెషర్స్ తీసుకొని ఇప్పుడు ప్రాపర్గా అన్ని కూడా చేయడం జరిగింది సో దిస్ టైమ్ ద నాట్ బి ఎనీ బ్యాకింగ్ అవ్వడం కానీ వెనక్కి వెళ్ళడం కానీ ఉండదు ఆల్ దీస్ థింగ్స్ ఆన్ పేపర్ అనేవి అయిపోయింది అంతా కూడా సో ఇప్పుడు గవర్నమెంట్ యాజ్ ఆఫ్ నో కోర్ట్ స్టే ఇచ్చినా కూడా గవర్నమెంట్లో ఉన్నట్టు అవుతుంది ల్యాండ్ ఫిజికల్ పొజిషన్ అనేది మనం క్లియర్ చేసుకుంటాం యూ